నరసరావుపేటలో ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలి, రైల్వే సిఐ రవీంద్ర. ఇక పూర్తి సమాచారం మేరకు ద్విచక్ర వాహనదారులు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని సిఐ రవీంద్ర పేర్కొన్నారు. నరసరావుపేటలో శుక్రవారం రైల్వే పోలీసులు, ఆర్టీఓ అధికారులు కలిసి పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల సందర్భంగా రైల్వే సిఐ రవీంద్ర మాట్లాడుతూ ప్రమాదాల నుంచి కాపాడుకోవాలంటే హెల్మెట్ ధరించాలని పేర్కొన్నారు. ట్రాఫిక్ నియమాలను పాటించి ప్రయాణం చేయాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కాపాడుకొని ఇతరులకు కూడా రోల్ మోడల్ గా ఉంటూ వాళ్ళకు సమాజానికి ఎంతో మంది యువకులు విలువైన ప్రాణాలు పోగొట్టుకుంటారు హెల్మెట్ ధరించకుండా. ఎప్పుడైతే హెడ్ ఇంజరీ ఎక్కువ, హెడ్ ఇంజరీ వల్లనే చాలా ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతారు. సో కాబట్టి ప్రతి ఒక్కరు బైక్ రైడర్స్ ముందు కూర్చున్న, డ్రైవ్ చేసే వాళ్ళు, వెనక కూర్చున్న వాళ్ళు తప్పక విధిగా హెల్మెట్ ధరించాలని కోరుతున్నాం. Thank you.
ఈరోజు మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు అండ్ ఆర్పిఎఫ్ వాళ్ళు and police, traffic police and transport department వాళ్ళందరము హెల్మెట్ ర్యాలీ మీద, హెల్మెట్ అవేర్నెస్ మీద ప్రోగ్రామ్ చేయడం జరిగింది. Section 129 Motor Vehicle Act ప్రకారం హెల్మెట్ పెట్టుకోకుండా తిరగడం ఇల్లీగల్. అండ్ అలాగే helmet, I mean, driver as well as pillion driver కూడా హెల్మెట్ ధరించడం అనివార్యము. ఇది మన మోటార్ వెహికల్ చట్టంలోనే ఉంది. అండ్ 177 యాక్ట్ ప్రకారం హెల్మెట్ ధరించకపోతే 1000 రూపాయలు జరిమానా జరుగుతుంది. అలాగే 3 నెలల జైలు శిక్ష కూడా విధించబడుతుంది. డిస్క్వాలిఫికేషన్ ఆఫ్ లైసెన్స్ కూడా జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకొని అందరూ బయటకు రాగానే హెల్మెట్ ధరించండి. యాజ్ వెల్ యాజ్ హెల్మెట్ కూడా ఐఎస్ఐ మన బ్రాండ్ దాన్ని యూజ్ చేయండి. ఎలాంటి కంపెనీ, ఎలాంటివి వాటిని యూజ్ చేయొద్దు. అవేం ప్రొటెక్షన్ కూడా అంత మంచిగా ఇవ్వవు. సో రోడ్డు భద్రతలో భాగంగా హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.